Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు సంబంధించి డిసెంబర్ నెల Payslipలో గమనించవలసినటువంటి విషయాలు అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్లు డిసెంబర్ నెల Payslipలో గమనించవలసినటువంటి విషయాలు మనం ఒకసారి కనుక పరిశీలించినట్లయితే మనకి పెన్షనర్లకు సంబంధించి డిసెంబర్ నెల పెన్షన్ విషయానికి వస్తే స్టేట్ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ వారు డీడీఓలు అందరికీ కూడా డిసెంబర్ నెల పెన్షన్లో అడ్వాన్స్ ట్యాక్స్ డిడక్షన్ చేయమని చెప్పి ఉన్నారు. ఇదివరకే మెమో కూడా జారీ చేసి ఉన్నారు. అవి కాబట్టి మీరు మీ Payslipలో అడ్వాన్స్ ట్యాక్స్ డిడక్షన్ చేశారా లేదా ఒకసారి మీ Payslip గమనించండి. ఎందుకంటే మామూలుగా ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ వారు ఎవరికైతే ట్యాక్స్ పడుతుందని భావిస్తారో ఆ పెన్షనర్లకు మాత్రమే ఇక్కడ డిడక్షన్ చేయమని చెప్పి ఉన్నారు. అలా కాకుండా కొంతమంది ఎస్టీఓలు కామన్గా అందరూ పెన్షనర్లకి డిడక్షన్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే గత నెలలో నవంబర్ నెలలో చాలామందికి అడ్వాన్స్ ట్యాక్స్ అంటే ట్యాక్స్ పడకపోయినప్పటికీ అడ్వాన్స్ ట్యాక్స్ కట్ చేశారు, కొంతమంది కట్ చేయలేదు. అలా రకరకాలుగా ఎస్టీఓలు చేస్తుంటారు. కాబట్టి మీలో ఎవరికైనా ట్యాక్స్ పడకపోయినా డిడక్షన్ కనుక చేసి ఉన్నట్లయితే అలాంటి వారు ఎస్టీఓని సంప్రదించినట్లయితే నెక్స్ట్ మంత్ బిల్లు పెట్టేటప్పుడైనా కూడా నెక్స్ట్ మంత్ అడ్వాన్స్ ట్యాక్స్ అనేది డిడక్షన్ చేయకుండా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ డిడక్షన్ చేసినటువంటి అమౌంట్ తర్వాత అయినా కూడా రిటర్న్ తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మీ యొక్క Payslipని ఒకసారి గమనించి ఆ విషయాన్ని మీకు ఎవరికైనా కూడా డిడక్షన్ చేసి ఉంటే ఎస్టీఓ గారికి తెలియజేయండి.